నంద్యాల జిల్లా srisailam నియోజకవర్గం మహానంది మండలం మసీదుపురం సీతారామాపురం గ్రామంలో శుక్రవారం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఆయనకు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు ఘనస్వాగతం పలికారు. అనంతరం ఆయన మాట్లాడుతూ వైసీపీ పాలనలో అరాచక పాలన కొనసాగిందని, వైసీపీకి ప్రజలు గుణపాఠం చెప్పే రోజులు అతి త్వరలోనే ఉన్నాయన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరూ టీడీపీ పార్టీకి సైకిల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ప్రజలను కోరారు.
వాళ్ళని ఏమో ఈయన పెద్ద మళ్ళీ అధికారంలోకి వస్తాడు అనుకుంటున్నాడు ఈయన. అవునా? దీని మీదనే కాదు, మీ ఊర్లో ఎవరి మీద ఈగ వాళ్ళండి గుర్తు. ఈ రోజు అర్థం కావు ఇవి. మనం గిన పొరపాటు ఆలోచన చేసి గిన పొరపాటు ఓట్లు వేస్తే రేపు పొద్దున మన భూములన్నీ కూడా వీళ్ళు బ్యాంకులో తాకట్టు పెడతారు, మార్టిగేజ్ చేస్తాడు. తర్వాత సీనన్న అని సీనన్న కాడ ఏడ్చినా ఏం కుదరదు, రాజన్న అని రాజన్న కాడ ఏడ్చినా ఏం కుదరదు. జూన్ నాలుగో తారీఖు రిజల్ట్స్ కౌంటింగ్ ఉంది, రిజల్ట్ వస్తాయి. ఆ రోజు తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. రాత్రికి దినం చేద్దాం ఈయన. అవునా? జూన్ నాలుగో తారీఖు పదమూడో తారీఖు శివాని పడేది వైఎస్ఆర్ పార్టీ శివమే కదా, అయిపోయింది అది. దాన్ని సీను బాగా ఊరేగింపుతో పంపి డ్రమ్ములు గిమ్ములు పెట్టి దాంట్లో పడేద్దాము. నాలుగో తారీఖు దినం చేద్దాం, ఓ పది పొట్టేలు పోతాం. వైఎస్ఆర్ వాళ్ళు కూడా పిలిచారు, ఏడ్చుకుంటూ కూర్చుంటారు కదా పాపం. ఇంట్లో ఎవడైనా పోతే ఏడ్చుకుంటూ కూర్చుంటాం కదా. దినం రోజు లాస్ట్ పిలిచి పువ్వు పెట్టారు బాగా. మళ్ళీ మనం వెళ్ళి అపోజిషన్ చేసే భూమి పిలుచుకోండి, అందరిని పిలిచి భోజనం పెట్టు, గాడితో పంచాయతీ తెగిపోతుంది మనకి. అయిపోయింది పార్టీ గురించి. నీకు ఆ పదహైదు వేలు రావాలి, చంద్రబాబు వచ్చినాక ఇవ్వాల్సింది. ముందు మీ డబ్బులు తెచ్చి పెట్టాలనుకున్నాను. ఏడదేవర సార్ మా తలకాయలు దుడ్లు తెలగా అయితే ఊడిపోతున్నాయి. ఈ రెండు వేల కోట్లు వాడేసాడు మీ డబ్బులు. రేపు మీకు శ్రీనివాస ఊరు అంతా బయటకు వచ్చింది. ఇంకా ఎవరన్నా మిగిలిపోయింటే ఆ జగన్మాయలో ఉన్నోడు మిగిలిపోయింటాడు. ఊరు అంతా బయటకు వచ్చింది. అన్ని గ్రామాలు తిరుగుతున్నాం. తిరిగినప్పుడు ప్రతి గ్రామంలో కూడా అడుగుతా ఉన్నా, గడచిన ఈ ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మన మసీదుపురం గ్రామానికి తెలుగుదేశం పార్టీ కంటే కూడా ఏదన్నా ఎక్కువ పనులు ఈ ఊర్లో చేశారమ్మా?
అవునా? ఈ చక్రపాణి రెడ్డి ఏం చేశాడంటే దరిద్రపు నాయలు ఈ ఐదు సంవత్సరాలలో ఏ ఒక్క పని చేయలే. ఇవన్నీ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు బుడ్డా రాజశేఖర రెడ్డి పదహైదు వందల కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గానికి తీసుకొచ్చిన. మీ ఊర్లోనే సీసీ రోడ్లో కోటి రూపాయలు ఇచ్చిన, మీ ఊర్లోనే పొలాలకు పోనీకి పొలాలకు పోయే రస్తాలు వేయించిన. ఏమ్మా, గతంలో ఎప్పుడైనా పొలాలకు రస్తాలు వేసిన ప్రభుత్వం ఎప్పుడైనా ఉందా? పరిస్థితి లేదు. నేను గతంలో గ్రామాలు తిరిగినప్పుడు రైతులంతా అడిగింది నన్ను, అన్నా మాకు పొలాలు ఉన్నా కూడా బీళ్లు పెట్టుకుంటా ఉన్నాం, పొలాలకు పోలే.